హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత నేను జస్ట్ క్యాజువల్ వీడియో చేస్తున్నాను, అంటే ఇంటి దగ్గరది వ్లాగ్. సో ఈరోజు అయితే మామిడికాయ పచ్చడి ఎలా చేస్తారో ప్రాసెస్ అనేది నేను యూట్యూబ్లోనే చూసాను, నాకు తెలియదు. అంటే తెలుసు, మనం ఇంటి దగ్గర బెల్లం వేసి అట్లా చేసుకుంటాం కదా, నిల్వ పచ్చడి సంవత్సరం కూడా నిల్వ ఉంటుంది. సో అదైతే తెలుసు. తెలుసు అంటే ఇంటి దగ్గర అమ్మాలు చేస్తే తినేయడం అంతే తెలుసు. కాకపోతే ఇక్కడ ప్రజెంట్ కోల్కతాలో మేమున్నాం కాబట్టి సో మామిడికాయలు అయితే మా పక్కింటి ఆయన ఇచ్చాడనమాట. అయితే ఇంకా సర్లే మామూలుగా తినలేకపోతున్నాం, పుల్లగా ఉన్నాయని చెప్పేసి కొంచెం చేసుకుందాము సింపుల్గా ఉండే ఏదైనా అట్లా చూసామన్నమాట. యూట్యూబ్లో చూస్తే సింపుల్ ప్రాసెస్ ఒకటి కనబడింది. ఇంకా సరే అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో తెలీదు, బట్ 1st time అనమాట, ఓన్ ప్రిపరేషను. అయితే మామిడికాయ ముక్కల్ని ఇట్లా కట్ చేసుకున్నాను మంచిగా. డ్రై పూర్తిగా డ్రై అయిపోయింది అనమాట. మంచిగా కడిగేసి తుడిచాను అనమాట, క్లాత్తో తుడిచేసి ఇట్లా కడిగేసుకున్నాను. ఇంత ఇంత ముక్కలు కోసాను. నెక్స్ట్ ఏంటంటే కారం అనమాట ఇది. సో ఆయిల్ కూడా వేసుకుంటాం కాబట్టి ఆయిల్, నెక్స్ట్ సాల్ట్, నెక్స్ట్ ఇది ఏంటంటే ఆవపిండి. అదే మనం సరసు ఉంటుంది కదా, దాన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాను. నాకు సరిపడినంత నేను చేసుకున్నాను. నెక్స్ట్ ఇది మెంతి పొడి అనమాట. మెంతులు కొంచెం ఫ్రై చేసుకుని మెంతులు. నెక్స్ట్ ఇవేంటంటే మెంతులు అందులో కొంచెం కలిపినప్పుడు వేయడం కోసం అని చెప్పేసి మెంతులు పెట్టుకున్నాను పక్కన. నెక్స్ట్ మనకి వెల్లుల్లిపాయలు కూడా ఉండాలి కాబట్టి వెల్లుల్లిపాయలని ఇలా ఒలుస్తున్నాను అనమాట ప్రజెంట్. సో చేస్తున్నాను 1st time. ఇవన్నీ మంచిగా కలుపుకొని ఆయిల్ లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ ఎలా వస్తుందో చూడాలి. 1st time అయితే చేస్తున్నాను. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం చేస్తాము, ఇంటికి వెళ్ళేసరికి మామిడికాయ సీజన్ అయిపోద్ది కావాలా, అవ్వదు. జూన్లో వెళ్తాం అనుకుంటున్నాము, బట్ అప్పుడు ఉంటాయి మామిడి పళ్ళు ఉంటాయి. అప్పటికి పెద్దోళ్ళు ఏంటంటే పచ్చళ్ళు కలిసి చేసేసి కొంతమంది ఇంట్లో పెట్టేసుకుంటారు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మామిడికాయలు తినాలి అనిపిస్తుంది కదా, నాకు కూడా అంతే. కాకపోతే మామూలుగా చూడండి, చిన్నప్పుడు మనం ఊర పెట్టుకుంటాము. ఎట్లంటే అదే కొంచెం కారం, చిన్న బెల్లము, పసుపు అన్నీ వేసేసి అట్లా ఊర పెట్టుకుంటాం కదా. నెక్స్ట్ డేకి మంచిగా మామిడికాయ ముక్కలు ఊరి అలా తింటే కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తే మాత్రం కామెంట్ చేసి చెప్పండి, అలా ఎప్పుడైనా తిన్నారా చిన్నప్పుడు? నెక్స్ట్ కొంతమంది జస్ట్ లైట్గా కారం ఇంకా ఉప్పేసి అలా కూడా తింటారు మామిడికాయ ముక్కల్ని. అలా ఇప్పుడు నేను టేస్ట్ చేయలేదు, కానీ చిన్నగా బెల్లం వేసుకుని కారం ఉప్పు అన్నీ వేసుకుని అట్లా ఒకరోజు నానబెట్టేసి మంచిగా ఊరిన తర్వాత నెక్స్ట్ డే తింటే బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా ట్రై చేయండి. చిన్నప్పుడు మ్యాక్సిమం అందరం తిన్నోళ్ళమేలండి అటువంటివన్నీ. ఇప్పుడు మనం పెరుగుతున్న కొలది అసలు అప్పటికిప్పటికి చాలా మారిపోయినాయి. అప్పుడైతే మంచి మంచిగా చింతకాయలని స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఇంటర్వ్యూలకు ఎప్పుడు పడతారా అని చెప్పేసి వెయిట్ చేసేవారమి. చింతకాయలకి పరిగెట్టి వెళ్ళేవారం అనమాట మేము. ఎప్పుడు ఇంటర్వ్యూలు కొడతారా, ఎప్పుడు వెళ్దామా అని చెప్పేసి అలా కాసుకుని ఉండేవారమి. అట్లా ఉండి చిన్నప్పుడు డేస్ బాగుంటాయి. ఏదైనా జరిగిపోయిన కాలం ఏదైనా బాగుంటుంది కదా. సో ఇప్పుడేంటంటే ట్రాన్స్ఫర్ వచ్చేసింది, ఏం అర్థం కావట్లేదు. ఇంకా అది అన్అఫీషియల్గా ఆర్డర్ అయితే వచ్చింది కానీ ఇంకా అఫీషియల్గా ఆర్డర్ ఎప్పుడు రిలీజ్ చేస్తాడో తెలీదు. ఇంకా ఆర్డర్ వచ్చిన తర్వాత డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే నాకు కూడా కొంచెం కష్టం అనిపించేస్తుంది, చేయలేకపోతున్నాను. కొంచెం బాడీ కొంచెం గట్టి వల్ల అప్పుడంటే అలవాటు అవ్వడం వల్ల చేసేస్తున్నాను. కానీ ఇప్పుడు నాకు 18కి 7th month వచ్చేస్తుంది, ఇంకా చేయలేకపోతున్నాను పనులు, కష్టంగా ఉంటుంది. వేసవికాలం ఒకటి కదా, ఇంకా అందుకే. కాకపోతే భయం వేస్తుంది కూడా అన్నాడు. మెయిన్ జర్నీ అనమాట. పనులు ఎలా ఒకరికి అవుతాయిలే కానీ జర్నీ వెళ్ళడానికి భయం వేసేస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చేసి రావాలంటే చాలా కష్టమవుతుంది. 24 గంటల జర్నీ అంటే 9 నెలలు కానీ 8 నెలలు కానీ రిస్క్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దెబ్బతిని ఉన్నాం కాబట్టి ఇంకా ఈసారి మాత్రం జాగ్రత్తగా ఉండాలని అనుకుంటున్నాము. చూడాలి. ఫస్ట్ అయితే లిస్ట్ వస్తే తర్వాత ఏదో ఒకటి డబ్బులు పోతే పోయాయి కానీ మెయిన్ ఇది ముఖ్యం కాబట్టి ఫస్ట్ అయితే దీని గురించి ఆలోచిస్తాము. చూస్తాను. పనులు చేసుకోవడానికి దానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు నాకు. ఎందుకంటే బట్టలు ఉతుక్కుంటున్నాను, బాబుకు స్నానం చేయడం, వాడికి తినిపించడము, నా పనులు అన్నీ నేను చేసుకుంటున్నాను, డ్యూటీకి వెళ్ళి రావడం అన్నీ చేస్తున్నాను. కాకపోతే మనకు ఉంటుంది కదా పడుకున్నప్పుడు కొంచెం కష్టంగా అట్లా అనిపిస్తుంది. అది ఎవరి ఇంటి దగ్గర ఉన్నా అంటే ఇక్కడ ఉన్నా అంతే. కాకపోతే మెయిన్ జర్నీ గురించి భయం వేస్తుంది అనమాట. ఒకసారి చాలా భయం వేసేస్తుంది రాత్రి నాకు, ఏం చేద్దామా అని చెప్పేసి. ఇప్పుడే ఎందుకురా బాబు ట్రాన్స్ఫర్ వచ్చింది, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయేవారు, ఇక్కడ నుంచి డైరెక్ట్గా 12 గంటలు 11 గంటల జర్నీ శ్రీకాకుళంలో దిగిపోతే అయిపోద్ది అని చెప్పేసి అట్లా అనుకున్నాను. బట్ చూడాలి. ఇప్పుడైతే చేస్తాను. కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ అంటే అన్ని మెజర్మెంట్స్ ఏం తెలియదు నాకు, జస్ట్ క్యాజువల్గా నేను చేస్తున్నాను. అంటే ఈరోజు నానబెడతాను, ఈరోజు కలిపేసి మొత్తం పెడతాను. రేపు ఒకవేళ సాల్ట్ కారం సరిపోతే రేపు మళ్ళీ అవి వేసుకుంటాను. నాకేంటంటే మెంతి పొడి కానీ ఆవు పిండి కానీ ఇప్పుడు స్మెల్ పెద్దగా నచ్చడం లేదు, అందుకే కొంచెం కొంచెం తీసుకున్నాను. సో తిన్నాళ్ళు కొంతమంది వేసుకోవచ్చు. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో.
ఫైనల్గా అయితే ఏదో ఒకలాగా రెడీ చేసేసాను. చూద్దాం టేస్ట్ ఎలాగొస్తుందో రేపు. అంటే ఈరోజు కొంచెం నానితే తెలుస్తుంది మనకి మంచిగా టేస్ట్. అప్పుడు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే అప్పుడు వేసుకుందామని చెప్పేసి కొంచెం కొంచెం వేసాను. ఇదిగోండి డబ్బాకైతే వచ్చింది. ఇందులో ఆయిల్ కూడా వేసాను. నానితప్పుడు మనకి కొంచెం నానాలి కదా, నానిన తర్వాత మంచిగా తెలుస్తుంది టేస్ట్ అనేది. సో అదనమాట వీడియో. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.